ప్రతాప్ మీద బ్రహ్మాండమైన ప్రజాభిప్రాయం అని ఉండే రావు హరీష్ రావు ప్రమేయం ఆనాడు హరీష్ రావు ఆయన కాన్సెంట్ చూసుకొని నా దగ్గరకు వచ్చేది మెదక్ ఎట్టుండదని నన్ను అడిగేది ఆయనే ఓకే నన్ను అడిగేది తప్ప నన్ను అడుగుతుండే తప్ప అన్న మెదక్ అంత ఎట్టున్నది ఈ గజ్వేలు మేము ఇద్దరం కలిసి చూసేది గజ్వేలు నేను చూసినా కూడా నాకు బెదరకంతా తిరిగేది కదా ఫామ్ హౌస్ ఉందా గజ్వెల్ చూసిడా కేసీఆర్ ఫామ్ హౌస్ ఉందని అక్కడ పోటీ చూసి కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ఫామ్ హౌస్ ముందు ఎంత ఉండే ఫామ్ హౌస్ తర్వాత అయింది ఓ విస్తరించి అంటారు అదే పక్కన ఊర్లన్నీ మాట్లాడేసి అగ్గసగ్గు తీసుకొని తీసుకున్నాడు బాదిరించి బెదిరించే రకం ఏం కాదు కానీ ఆయన దగ్గరకు వస్తే మనిషి ఇంకా ఓడిగా బెదిరియాడు కానీ ఆయన దగ్గరకు వచ్చిన మనిషి ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి అయ్యా ఇక బోన్లో పోయినట్టే కదా బాగా సంపాదించుకున్నాడు వరకు ఏం లేనోడు మరి సంపాదించుకున్నాక ఆయన జీవితం ఏమైంది సుఖం లేకుండా పిల్లలు సంపాదించుకున్నారు ఆనాడు వాళ్ళు బతకపోయిన వాళ్ళే ఇప్పుడు ఆనాడు బతక పోయిన వాళ్ళే బతకపోయిన వాళ్ళు వచ్చిన మంచిగానే సంపాదించుకున్నారు ఇవాళ కవితకు ఏం రోగం పుట్టిందానిక అక్కడ జైలు పోవుడు ఆ లిక్కర్ దంద అయింది ఇవన్నీ కేసీఆర్ ఏమన్న మనకు అవసరం లేదు పోయినో కానీ మరి అదంతా మనకు తెలియదు దూరంగా ఉన్నాం కానీ ఆయన ఇద్దరారే ఏమాట కామాటే కానీ ఆయన తివారి చేయలేకపోయినా కానీ చల్లే ఆయన శరీరం సూష్కించడం స్టార్ట్ అయింది ఎఫెక్ట్ పడ్డది ఎఫెక్ట్ పడ్డది టీఆర్ఎస్ పెట్టి సక్సెస్ అవుతాను కేసీఆర్ కి అంటే ఆయనకు షటర్ అనుకున్నాడు అప్పుడున్న పరిస్థితులలో ఆయన ఎప్పుడైతే డిప్టీ స్పీకర్ అయిందో అప్పటి నుంచి ఆయనకు చంద్రబాబు నాయుడు మీద కోపం కోపంతో ఆనాడు మంత్రి కావాలనో ఎన్టీ రామారావును విభేదించాడు ఇవాళ నా మంత్రి పదవిని తీసేసినాక వీటిని ఎట్లన్నా దించాలనే అటువంటి ఆలోచన చేసిండు సక్సెస్ అయిండు పరిస్థితులు కలిసి వచ్చినాయి కరెక్ట్ చంద్రబాబు మీద కోపం బాగుండే ఆయనకి ఉండేది ఆయనకి ఎందుకంటే ఆయనను కేవలం మంత్రి పదవి ఇవ్వలేదని ఆయనను ప్రశ్నించే ప్రతి ఒక్కరి మీద వెంటనే స్పందించడు కానీ ఆయన కోపం ఉంటుంది ఎవరు నేనున్నా ఆయన సంతానాన్ని విమర్శలు అన్ని ఏ జెడ్ నన్ను నవిలి మింగాలని ఉంటుంది కానీ మంచి నేను అంటాను నవ్వులి మింగాలను కూడా మంచిోడు అంటాను అప్పుడే అన్నడా చంద్రబాబుని అంటే నా ఒకసారి మనం మంచిగా గట్టిగా అయితే ఈ పార్టీని తెలంగాణ లేకుండా చేస్తా చంద్రబాబు లేకుండా ఖచ్చితంగా తెలంగాణలో తెలుగుదేశానికి జాగా జాగా ఉండద్దు అని చెప్పండి అప్పుడే రెండు వేల అకుంఠిత దీక్ష అండి ఆ దీక్షలో మనం వేరే ఏళ్ళు పెట్టద్దు బాగుండేనా చంద్రబాబు మీద చంద్రబాబు అడ్డం వచ్చిన ప్రతి ఒక్కరి మీద మళ్ళీ రెండు వేల తొమ్మిది ఎందుకు పెట్టుకుంటూ పొత్తు అప్పుడు అవసరాలు నటిస్తారు మంచిగా అవసరాలు ఎన్టీఆర్ దించేటప్పుడు కూడా కేసీఆర్ బాగా చంద్రబాబు ఏడు ఊరు ఆయన దగ్గర డెబ్బై మంది ఉన్నారని చెప్పినట్టు ఎవరు ఏడు ఎమ్మెల్యేలు ఉంటే డెబ్బై మంది ఉన్నారని ప్రచారం లీకేజ్ ఇచ్చాడు బయట ఎవరు కేసీఆర్ దగ్గర ఏడు మంది ఉన్నారు ఏడు మంది ఏడు మంది లార్జ్ లో ఉంటే డెబ్బై మంది ఉన్నారని ప్రచారం లీకేజ్ ఇచ్చిండు అరే డెబ్బై మీద ఉన్నాక మొత్తం ఇక మనం మనం వెనక మనం ఎట్లా అని అందరు వేలు నాలుగు కూర్చున్నారు ఓకే వేరే ఎమ్మెల్యేలకు అది అదొక స్ట్రాటజీ స్ట్రాటజీ స్ట్రాటజీలో ఆయనకు ఆయన క్లివర్ కీరోలు కీరోలు అయితే కానీ ఎన్టీఆర్ కూడా దగ్గర ఉండే కేసీఆర్ అని చెప్పి ఉన్నాడు కొడుకు కూడా పేరు పెట్టుకున్నాడు దగ్గర ఉండే ఆయన మీద అభిమానం ఉన్నమాట వాస్తవం కానీ మంత్రి పదవి కోసం మంత్రి పదవి మీరు ఎప్పుడైనా ఈ పార్టీ పెట్టి ఈ ఉద్యమం ఇవన్నీ చేద్దాం మాస్టర్ ప్లాన్లు రాత్రి పగలంతా అర్ధరాత్రి వరకు కూర్చొని మీరు మాట్లాడుతుండే కదా ఇన్నయ్య గారు మీరు ఎందరు ఆయన బాగా లో తాగేది పెట్టలు పెట్టలు అంటే ఒక్కటేనండి తాగేదా స్మోకరు చైన్ స్మోకరా చైన్స్ అని అంటే ఏం కాదు కానీ సిగరెట్ తాగేది ఆయన ఇట్లా తాగి అలా బారేస్తుడు మొత్తం మొత్తం తాగేతోడేం కాదు ఇట్లా బారేస్తుడు సగం తాగి సగం బారేస్తుడు ఆలోచన ఆలోచన కోసం డ్రింక్ కూడా ఆయనే గిద్దా సిప్ చేసాడా పెడతాడు పెట్టుకునే ఇంకా ఫైనల్ గా కేటీఆర్ కి కూడా బాగా అంట పొగరు అని చెప్పి రాజకీయ వర్గాల్లో అన్ని పార్టీల నాయకులు అంతా మాట్లాడతారు బాగా అధికారం లేకపోయినా పొగరు బాగా కేటీఆర్ కి ముఖ్యమంత్రి లెక్క చేస్తారు ఒకటేనండి మీరు పరిశీలించి చూస్తే ఆయన అందగాడే కేటీఆర్ కేటీఆర్ అందగాడు పొగరు పొగరు పొగరున్నదా లేదా తెలియదు ఓకే పై గర్వం గర్వం బయటికి అవ్వడుతుంది రుబాబ్ ఆ మాట తీరు కూడా ఆ మాట తీరు కూడా తెలంగాణ భాషలో రుబాబ్ ఇప్పుడు ఆయన మాట తీరు కూడా తిరస్కార భావం కనిపిస్తుంది రిక్వెస్ట్ కనిపించేది నువ్వెంత అన్నట్టు రిక్వెస్ట్ కనిపించదు ఇవాళ అధికారం అయింది అట్లనే ఉండదు కదా మీ అధికారం వేయింది మీ సిస్టర్ మీకు విభేదాలు వచ్చినాయి సిస్టర్ పార్టీ నుంచి తీసేసారు అనేక కేసులు అయినాయి మీ నాన్న ఆరోగ్యం మంచిగా లేదు అవును అయినా నీ అహంకారం తగ్గినట్టు ఏమైనా అనిపిస్తా ఎట్లా జనం ఎట్ల దగ్గర తీస్తారు ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా అహంకారం పూరితంగా మాట్లాడతాను ఆయన ముఖ్యమంత్రి అయింది కదా అవును నువ్వు ముఖ్యమంత్రి కావాలని అనుకుంటాను నీ అహంకారం ఏమన్నా తగ్గిందా ప్రజలు ఏదంతా గ్రహించారు ఎందుకు ఎందుకు అంత చెప్తారు ఒకటే ఇప్పుడు రాహుల్ ఖాన్ నేను గాంధీ అన్న రాహుల్ గాంధీ రాహుల్ ఖాన్ రాహుల్ ఖాన్ రాహుల్ ఖాన్ కి నిడ్డుతరం వచ్చిందా మ్యాచ్యూరిటీ స్టేజ్ వచ్చిందా ప్రతిపక్ష నాయకునిగా ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఓట్లు వేసారు అవును తొంభై తొమ్మిది సీట్లు వచ్చినాయి నీ డ్రెస్ కోడ్ మార్ మారిందా నీ హంకార పూరితమైన వ్యవస్థ మారిందా ఈయన కూడా తండ్రి చాటు నుంచి వచ్చిన పిలవాడే కదా కేసీఆర్ కొడుకే తప్ప ఈయన కేటీఆర్గా ఎదగలేదు కదా స్వయంగా అంటారు స్వయంగా ఎదగలేదు కదా నేను మీతో మాట్లాడతానండి మా తండ్రి దొరికేనా మీకు మా తండ్రి తెలియదు మా తల్లి ఏంటి దొరికేనా మామూలు మేము గొల్లోళ్ళం మేము గొర్రె కాసుకున్న కుటుంబంలో విటినం నన్ను మీరు పిలిచి మాట్లాడతానంటే మీరు ఎవరో నాకు తెలియదు నేను ఎవరో మీకు తెలియదు రైట్ నన్ను పిలిచి మాట్లాడతాను అంటే నా సొంతమే కదా ఐడెంటిటీ నేను ఇప్పటికి కూడా అంటాను నా సొంతం కాదు నాకు కేసీఆర్ ఇచ్చిన వాల్యూ కూడా నేను కేసీఆర్ ఇచ్చిన వాల్యూ అంటాను కేటీఆర్ అడవాను మా తండ్రి చేయబట్టే మేము ఈ స్టేజ్కి వచ్చినామని ఇవాళ రేపు అనువాను ఈ ఎన్నికల అనువాను ఒక్కసారి మా తండ్రి చేయబట్టే మేము ఈ స్టేజ్కి వచ్చినాము నువ్వు జూలీయల్సి ఎన్నికలలో ముఖ్య భూమిక పోషిస్తాను కదా మాట్లాడు మా తండ్రి చేయబట్టి మాత్రమే మేము ఇంత దూరం ఎదిగినాము కేసీఆర్ అనేక తండాలు పడ్డాడండి అనేక ఇబ్బందులు పడ్డాడు అనేక ఓర్చుండు ఇంత దూరం రాజకీయాల్లో ఇప్పలక కనిపించడానికి కేంద్రంలో మంత్రి పదవి కార్మిక మంత్రి కావడానికి అనేక ఓడుదగుడు ఇవన్నీ నువ్వు దాన్ని ఎంత నువ్వు దాంట్లో ఎంత నీ అహంకారంతో పోల్చుకున్నప్పుడు ఇవాళ నీ కుటుంబ వ్యవస్థ ఎట్టున్నది నీ కుటుంబ వ్యవస్థ ఎట్టున్నది ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతాండే మీ చెల్లె కన్నీళ్ళు దూడనవి నువ్వు మంది కన్నీళ్ళు ఎట్టు నీకు నీకు ఎక్కడ నీకు మాట దొరుకుతుందా చెప్పలేదు నీకు మాట దొరుకుతాందా లేదు కౌంటర్ లేదు నువ్వు ఒక్కసారన్నా తెలంగాణ ప్రజానికానికి మిమ్మల్ని మనసు నొప్పించినట్టున్నది మిమ్మల్ని మమ్మల్ని ఎక్కడో ఉండేటోళ్ళను అత్యున్నత స్థాయికి తీసుకొచ్చిను మీ మనసు నొప్పించినందుకు మమ్మల్ని క్షమించంటే తెలంగాణ ప్రజలు క్షమించే గుణం ఉన్నది కదా మీ తండ్రి రెండోసారి కూడా అదే పొరపాటు చేస్తే ఫస్ట్ సారి చేసిన తర్వాత రెండోసారి కూడా మిమ్మల్ని దగ్గర తీసుకున్నారు కదా ప్రధానికం తెలంగాణ ప్రధానికం మన కుక్క మన కాలు గరితే చంపుకోవద్దని అనుకుంటారు కదా తెలంగాణ ప్రజానికాన్ని అట్లేమన్నా నువ్వు కాపాడుకున్నావా అందుకని ఆలోచించుకోవాలి ఆలోచించినా కూడా టైం అయిపోయిందండి టిఆర్ఎస్ పని కేటీ కేసీఆర్ తదనంతరం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి